రాత్రి కీర్తనలు జూలై - 19. దేవుడు క్రొత్త నిబంధనకు పరిచారకులవుటకు మాకు సామర్థ్యము కలిగించియున్నాడు. 2 కొరింథీ 3:5-6. మనుష్యులకు దేవుని కృపను, దయను మరియు క్రొత్త నిబంధన ద్వారా ఆయన చేసిన ఏర్పాట్లను గురించి వారు కోరుకొనినట్లయితే, దీని ద్వారా అందరును ఆశీర్వదింపబడి మరియు కోల్పోయిన వాటిని మరలా పొందుకునదమని వివరించేటువంటి దేవుని యొక్క ప్రతినిధుల స్థానములో మనమున్నాము. మన సందేశాన్ని ఆనందముతో పొందుకుని పాపమును విడిచి మన ప్రభువును అనుసరించుటకు ఆయన వైపుకు తిరుగు అనేకులు క్రీస్తు శరీరమునందు, మెస్సియా శరీరమునందు, మధ్యవర్తి శరీరమునందు, గొప్ప ప్రవక్త శరీరమునందు, గొప్ప యాజకుని శరీరమునందు, మెస్సియా యుగములోని గొప్ప రాజు యొక్క శరీరమునందు సభ్యులుగా మారుటకు ఆహ్వానించబడవచ్చును. కావున మనము క్రొత్త నిబంధన ఒక నిబంధనగా నుండక కేవలము ఒక వాగ్దానముగా ఉండినప్పటికీ క్రొత్త నిబంధనకు పరిచారకులుగా ఉండి దాని యందలి ఆసక్తి కలిగి దాని యొక్క సేవలో మన జీవితాలను త్యాగము చేయుచున్నాము. మనము మన జీవితాలను అర్పించడమే కాదు, అభిషక్తుడగు క్రీస్తు శరీరంలోని తోటి సభ్యులను వెతుకుచూ మరియు వారు కూడా వారి జీవితాలను ప్రభువునకు సమర్పించుకొనుటకు వారికి సహాయం చేయుచు ఈ మంచి త్యాగాలు మన గొప్ప శిరస్సగు క్రీస్తు చేత త్వరలో పూర్తవుతాయని మరియు మహిమలో మనము ఆయనతో నుందుమను వాగ్దానమును కలిగియున్నాము. ఆ 4332.
అందరికీ స్వాగతం. ఈరోజు మన డీప్ డైవ్లో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వ్యాఖ్యానాన్ని చూద్దాం. అంటే ఒక వాగ్దానం, అది ఇంకా పూర్తిగా నెరవేరలేదు, కాని దానికోసమే కొందరు తమ జీవితాలను కూడా ఇచ్చేస్తున్నారని ఈ వ్యాఖ్యానం చెప్తోంది. ఇంత బలమైన నిబద్ధత వెనుక ఏముంది? దీని మూలం 2 కొరింథీయులు 3వ అధ్యాయం 5-6 వచనాలు. అక్కడ దేవుడు మమ్మును క్రొత్త నిబంధనకు పరిచారకులమౌటకు సామర్థ్యము గలవారినిగా చేసెను అని ఉంది. మరి ఈ సమర్థులైన పరిచారకుల పాత్రేంటి? వారి నిబద్ధత ఏంటి? కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ఈ పరిచారకులంటే దేవుని రాయబారులు లాంటివారనమాట. వారి ముఖ్యమైన పనేంటంటే దేవుని కనికరాన్ని, ఆయన మనుషుల కోసం ఏర్పాటు చేసిన ఆ క్రొత్త నిబంధన గురించిన వివరాల్ని తెలియచేయడం.
ఓ, క్రొత్త నిబంధన అన్నారు కదా, అంటే ఇది దేవునికి మనుషులకు మధ్య ఏదో ఒక కొత్త ఒప్పందం లాంటిదా? ఈ వ్యాఖ్యానం అలా చెప్తోందా?
అవును, సరిగ్గా అదే. అదొక సరికొత్త సంబంధం అనమాట.
దేవునితో ఒక కొత్త మార్గం. ఈ పరిచారకులు ఆ మార్గాన్ని, అందులో ఉండే ఆశీర్వాదాలను ప్రజలకు చెప్పే వారధులుగా పనిచేస్తారని ఈ వ్యాఖ్యానం వివరిస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. ఈ క్రొత్త నిబంధన ద్వారా అందరూ ఆశీర్వదించబడి కోలుకోవచ్చు అని కూడా మూలం చెప్తోంది. అంటే ఇది అందరికీ వర్తిస్తుందా? ఎలాంటి షరతులు లేకుండా?
అంటే అవకాశమైతే అందరికీ ఉంది. కాని ఈ వ్యాఖ్యానం చెప్పేదేంటంటే దాన్ని పొందడానికి కొన్ని షరతులున్నాయని. ఎవరు ఈ రాయబారులు చెప్పే మాటల్ని సంతోషంగా వింటారో, తమ పాత అంటే ఆ పాపపు మార్గాల నుండి వెనక్కి వస్తారో, ప్రభువును అనుసరించడానికి సిద్ధపడతారో వాళ్లు మాత్రమే ఆ ఆశీర్వాదం, ఆ పునరుద్ధరణ పొందుతారని మూలం వివరిస్తోంది. ఇదొక పిలుపులాంటిది, కాని దానికి స్పందించాలి.
అర్థమైంది. అంటే అవకాశం అందరికీ ఉన్నా వ్యక్తిగతంగా మారాలి, స్పందించాలి అని ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతోందనమాట. మరి అలాంటి వాళ్లను క్రీస్తు శరీరంలో సభ్యులుగా చేర్చుకోవచ్చని కూడా ఉంది కదా? ఆ శరీరం గురించి ఇంకేమైనా వివరాలున్నాయా?
అవును, అది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ వ్యాఖ్యానం ఆ శరీరాన్ని కేవలం క్రీస్తు శరీరం అని మాత్రమే కాదు, దాన్ని మెస్సయా శరీరమని, మధ్యవర్తి శరీరం, గొప్ప ప్రవక్త శరీరం, గొప్ప యాజకుని శరీరం, ఇంకా భవిష్యత్తులో రాబోయే ఆ సహస్రాబ్ది కాలపు రాజు శరీరమని కూడా వర్ణిస్తోంది. అంటే ఈ పదాలన్నీ క్రీస్తుకున్న వేర్వేరు పాత్రల్ని, అధికారాల్ని సూచిస్తున్నాయని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది. ఉదాహరణకు ఆ మధ్యవర్తి శరీరం అంటే దేవునికి మనకి మధ్య ఒక వారధిలా పనిచేసే గుంపు అని.
వావ్! ఆ వర్ణనలు చాలా లోతుగా ఉన్నాయి. అంటే క్రీస్తును అనుసరించే వాళ్లకి చాలా ప్రాముఖ్యత, బాధ్యత ఉందని ఈ వ్యాఖ్యానం అంటోంది.
నిజమే. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక కీలకమైన విషయం ఏంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ క్రొత్త నిబంధన ఇంకా పూర్తిస్థాయిలో అమలు కాలేదు. ప్రస్తుతానికి అదొక శక్తివంతమైన వాగ్దానం మాత్రమే. పరిచారకులుగాని విశ్వాసులుగాని ఆ వాగ్దానం నెరవేరుతుందనే గట్టి నమ్మకంతో బ్రతుకుతున్నారు.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా పూర్తిగా నెరవేరని ఒక వాగ్దానం కోసం పరిచారకులు తమ ప్రాణాలను దాని సేవలో, దాని ప్రయోజనం కోసం అర్పించుకుంటున్నారు అని చెప్పారు. ఊహించడానికే కొంచెం కష్టంగా ఉంది. కేవలం భవిష్యత్తులో జరిగే దానికోసం ఇంత త్యాగమా?
అవును, ఈ వ్యాఖ్యాన ప్రకారం వాళ్ల నిబద్ధత అంత తీవ్రంగానే ఉంటుంది. ఇది కేవలం వాళ్ల జీవితాలు ఇవ్వడమే కాదు. వాళ్లు క్రీస్తు శరీరంలోకి రాబోయే తోటి సభ్యుల కోసం వెతుకుతారు, వాళ్లను కనుగొంటారు. వాళ్లు కూడా తమ జీవితాల్ని అలాగే దేవుని సేవకు అర్పించడానికి సహాయం చేస్తారని మూలం చెబుతుంది. ఇది ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తోంది అన్నమాట.
అంటే వాళ్ళు కేవలం బోధించడమే కాదు, వాళ్ల జీవితాన్నే ఒక ఉదాహరణగా, ఒక రకమైన బలిగా పెడుతున్నారు. మరి ఇతరులను కూడా అదే త్యాగానికి పిలుస్తున్నారు అన్నారు. అది ఎంత కష్టమో ఈ వ్యాఖ్యానం ఏమైనా చెబుతుందా?
దాని కష్టం గురించి ప్రత్యేకంగా చెప్పకపోయినా ఆ ప్రాణాలు అర్పించడమనే మాటలోనే ఆ తీవ్రత ఉంది కదా. ఇది తేలికైన దారి కాదని, పూర్తి సమర్పణ ఉండాలని తెలుస్తుంది. వాళ్ల దృష్టిలో ఆ వాగ్దానం విలువ, దాని వెనుక ఉన్న దేవుని శక్తి ఎంత గొప్పవంటే ఈ త్యాగం వాళ్లకు సహజంగా, అర్థవంతంగా అనిపిస్తుంది.
మరి ఇంత పెద్ద త్యాగానికి, నిబద్ధతకు అంతిమ లక్ష్యమేంటి? వాళ్ళు నమ్మే ముగింపేంటి? ఈ సేవకు ప్రతిఫలమేమని వాళ్ళు ఆశిస్తున్నారు?
ఈ వ్యాఖ్యానం ప్రకారం వాళ్ల నమ్మకమిది. ఈ మెరుగైన బలులు అంటే వాళ్ల జీవితాల అర్పణ త్వరలోనే ఒక ముగింపుకు వస్తాయని. ఆ తరువాత మహిమతో నిండిన శిరస్సు అంటే క్రీస్తే ఈ అర్పణలన్నిటినీ స్వీకరించి వాటిని పరిపూర్ణం చేస్తాడని వాళ్ళు నమ్ముతున్నారు. ఆ సమయంలో ఈ నమ్మకమైన పరిచారకులు ఆయనతో పాటు ఆ మహిమలో ఉంటారనే ఒక బలమైన హామీ, ఒక నిరీక్షణతో వాళ్ళు ఈ పని చేస్తున్నారు.
కాబట్టి ఈ ఆధ్యాత్మిక వ్యాఖ్యానం నుండి మనం ప్రధానంగా తీసుకోవాల్సిందేంటంటే, క్రొత్త నిబంధన పరిచారకులు అనేవాళ్లు దేవుని రాయబారులుగా ఉన్నారు. ఇంకా పూర్తిగా నెరవేరని ఒక గొప్ప వాగ్దానం మీద గట్టి నమ్మకంతో తమ జీవితాలనే ఇచ్చేస్తున్నారు. అంతేకాదు, ఇతరులను కూడా అదే త్యాగంతో, నిరీక్షణతో నిండిన మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది విశ్వాసం, నిరీక్షణ ఎంత శక్తివంతమైనవో చూపించే ఒక ఉదాహరణ అని ఈ వ్యాఖ్యానం అంటోంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనందరం ఆలోచించడానికి ఒక లోతైన ప్రశ్న మిగిలి ఉంది. అదేంటంటే, ప్రస్తుతం ఇంకా పూర్తిగా కంటికి కనిపించని, అనుభవానికి రాని ఒక భవిష్యత్ వాగ్దానం కోసం తమ సర్వస్వాన్ని, చివరికి ప్రాణాలను కూడా అర్పించడానికి సిద్ధపడటం అంటే దాని అసలర్థమేంటి? ఆ స్థాయి నిబద్ధతను, నమ్మకాన్ని, ఆ త్యాగాన్ని నేటి ప్రపంచంలో మన ఆలోచన దృక్పథంలో మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? దాని నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? ఇది మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.